హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ anchor and singer Manjulatha. Welcome to RLR media. వేదిక మాది పాట మీది ప్రోగ్రామ్ కి స్వాగతం. మన RLR media ప్రేక్షకుల కొరకు సింగర్ రావడం జరిగింది. ఎంత అంటే ఎంతో దూరం నుంచి ఒక్కది కాకుండా తన అన్నని చెల్లెని ఎంట పెట్టుకొని హైదరాబాద్ నేను ఎక్కడ ఆగమైపోతున్నా ఏమో నాకు తెలియదని అన్నని చెల్లెని తీసుకొని తన ఈ స్టూడియోకి రావడం జరిగింది. నిజంగా వాళ్ళ అనుబంధం చూస్తే చాలా అంటే చాలా ముచ్చటేసింది. సో మరి అమ్మ ఎక్కడి నుంచి వచ్చిందా అని తెలుసుకుందాం. నమస్తే అమ్మా, బాగున్నారా?
నమస్తే మేడం. బాగున్నా మేడం.
అమ్మ ఎక్కడి నుంచి వచ్చిర్రు?
మేడం మేము జగిత్యాల నుంచి వచ్చినాం మేడం. ఈ ఒక్కదాన్ని రాలేక నాకు ఇక్కడ ఇక హైదరాబాద్ దొరకని అన్నయ్య వచ్చిండు ఎమ్మడి, చెల్లెని తీసుకొని వచ్చిన మేడం. చాలా కష్టపడి రావాలని వచ్చిన మేడం. మీ వీడియోలు అన్నీ చూసి నేను చాలా సంతోషపడతా. చాలా ఇష్టంగా నేను ఇంకా వచ్చిన మేడం. మంచి మంచి పాటలు పట్టుకొచ్చిన, మంచి మంచి పాటలు పట్టుకొచ్చిన. నా పాటలు అందరూ వాడాలి, ముందు తరాల వాళ్ళు కూడా నేర్చుకోవాలి నా పాటలు.
అబ్బా
నా పాటలు మరుగున పడిపోవద్దు మేడం. నాకు చాలా ఇష్టం. నేను మంచి మంచి పాటలు పాడతా. ఏ పాటలు అంటే ఆ పాటలు పాడతా. సినిమా పాటలు, పల్లె పాటలు, నాకు యూట్యూబ్లో వచ్చినాయి కానీ అన్ని పాడతా మేడం.
అబ్బా అబ్బా చూసిరా, అన్ని సినిమా పాటలు కానీ పల్లె పాటలు కానీ తనకు సొంతంగా వచ్చిన పాటలు కానీ అన్ని ప్రతి ఒక్కటి.
పాడతా మేడం. అన్నీ పాడతా మేడం. మంచిగా ఇష్టంగా పాడతా మేడం. నా పాటలు మంచిగా అందరు మెచ్చాలి, అందరు మంచిగా లైకులు కొట్టుర్రి. మీకు మంచి మంచి పాటలు వినిపిస్తా. నా పాటలు మీరు అందరు మంచిగా నేర్చుకోవాలి ముందు తరాల వాళ్ళు.
సో మరి అమ్మ చెప్తుంది కదా ముందు తరాలు నేర్చుకోవాలంట. మరి నేర్చుకోవాలని సిద్ధంగా ఉండాలంటే ఫస్ట్ మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్ మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అమ్మ మరి ఫస్ట్ నేను ఒక పాట అడుగుతా, ఆ పాట పాడాలి.
పాడతా మేడం.
నిజంగా మీ అన్నకి నీ మీద ఎంత ప్రేమ అంటే ఇంత వయసులో కూడా మీ అన్న మీ చెల్లె మీ బంధం చాలా అంటే చాలా బాగా అనిపించింది. సో మీ అన్న ఎంతో కష్టపడి, ఆయన మీకంటే ఇంకా పెద్ద ఏజ్డే కదా, అంత కష్టపడి మా చెల్లె పాటలు పాడేయాలని ఎంతో ఉత్సాహంతో ఇక్కడ తీసుకొచ్చారు కాబట్టి ఫస్ట్ ఫస్ట్ మీ అన్న మీద ఒక పాట పాడు.
అవును మేడం, అవును మేడం, అవును మేడం. అన్నయ్య మీదనే పాడతాం, అన్నయ్యలదే పాడతాం మేడం. నాకు ముగ్గురు అన్నదమ్ములు మేడం, వాళ్ళ మీదనే పాట పాడతా.
సూపర్ అమ్మా.
నా చిన్ననాటి పాట, ముత్యాల పాందిట్లా నా ముగ్గురు అన్నల్లు సారే సీరేలు పెట్టారే అన్నయ్య లాలా, సారే సీరేలు పెట్టారే, సారే సీరేలు పెట్టి నన్ను జగదోలంగా వెలలేని దుఃఖమచ్చునే అన్నయ్య లాలా, వెలలేని దుఃఖమచ్చునే. పౌడాల పాందిట్ల 10 మంది అన్నళ్ళు పాగా సెల్లాలు పెట్టారే, అన్నయ్య లాలా పాగా సెల్లాలు పెట్టారే, పాగా సెల్లాలు పెట్టి మము జాగదోలంగా వెలలేని దుఃఖమచ్చునే, అన్నయ్య లాలా వెలలేని దుఃఖమచ్చునే. ఎక్కే ఎనుగులనిస్తా, ఏలే రాజ్యాలనిస్తా, బంగారు బాకిటిస్తా, బాజరుకు బాయిలెల్లాకే, సెల్లేల సీత బాజరుకు బాయిలెల్లాకే, మీ అత్త కాముసలియా నీకు పనులు చెప్పంగా బెదిరించి మాటలాడాకే, సెల్లేల సీత వెదురుంగా నీళ్ళు సుండాకే, మీ మామ దాశరథుడు నీకు పనులు చెప్పంగా బెదిరించి మాటలాడాకే, సెల్లేల సీత వెదురుంగా నీళ్ళు సుండాకే, నీ భర్త రాఘవులు నీకు పనులు చెప్పంగా బెదిరించి మాటలాడాకే, సెల్లేల సీత బెదురుంగా నీళ్ళు సుండాకే, నీ కళ్ళ మాటలు గనగన మోగంగా కడపకు దాకనియ్యాకే, సెల్లేల సీత కడపకు దాకనియ్యాకే, పాలొల్లు పాగొల్లు పక్కల్ల సేడలు పాలొల్ల కడుప దాటాకే, సెల్లేల సీత పాలొల్ల కడుప దాటాకే, మీ అత్త కాముసలియా కైకాను సుమిత్ర వారితో కూడి ఉండమ్మా, సెల్లెల సీత వారితో కలిసి ఉండమ్మా.
సూపర్ పాట. ఫస్ట్ ఫస్ట్ నిజంగా ఎంత మనసును దోచుకునే పాట పాడారు. అన్నా చెల్లెల అనుబంధము, అమ్మ ఒక ఆడపిల్ల పుట్టింటి నుంచి మెట్టింటికి వెళ్ళేటప్పుడు నిజంగా మీరే ఇప్పుడు ఇంత అంటే చెల్లె బంగారు బకెట్ ఇస్తా దుఃఖించకమ్మా అని అంటే నిజంగా మీరు అప్పుడు మీ పెళ్ళప్పుడు మీరు ఎంత బాధపడరు, మీ అన్న వాళ్ళు ఎంత బాధపడరు నిజంగా.
మేడం కొన్ని బాధపడతారు మేడం, బాధపడతారు. చాలా ప్రేమలు ఉన్నాయి అందరికి. ఒకళ్ళు ఇంకా మా అక్క కదా నా మీద అందరి మీద చాలా ప్రేమ, మస్తు ఇష్టం.
అబ్బా అబ్బా నిజంగా
అందరు అక్కచెల్లెళ్ళు అంటే ఒకళ్ళంటే ఒకళ్ళకు ప్రాణమే ఉన్నది మేడం.
నిజంగా మీలాంటి వాళ్ళని ఎంత
ఏజ్ వచ్చినా కూడా ఇంకా మేము చిన్న పిల్లల్లాగానే అమ్మ నాన్న మొన్న మొన్న వేరు కానీ 3-4 సంవత్సరాలు అయి మొన్నటి దాకా ఉన్నారు. అయినా కూడా ఇంకా అమ్మ నాన్నకు కూడా భయపడకం. కట్టుబాట్లు చాలా ఇట్లా పక్కింటికి కూడా బాబు పోనీయకు పెళ్లి కాకముందు. అంత చాలా పద్ధతి పద్ధతి పెరిగింది కానీ మేము చదువుకోలేదు మేడం.
చూసి మంచిగా చదువుకున్న లెక్కనే అనిపిస్తున్నారు.
చిన్న విలేజ్ మేడం, అప్పుడు చదువులు లేవు, చిన్న విలేజ్.
ఏ ఊరు అన్నారు?
లక్ష్మీపురం తల్లిగారు, జగిత్యాల అత్తగారు. ఒక 15 సంవత్సరాలు కాగానే పెండ్లి అయింది. చిన్న చిన్న తమ్ములు ఇక మా తాత ఉండే అన్ని పంచాంగాలు చూస్తుండే కానీ ఇక ఆడవాళ్ళు చదువుకునేందుకని చదివించలేదు మేడం. 3వ తరగతి చదువుకున్నా.
మూడో తరగతి చదివిరా? ఓకే.
ఇక ఆడి వరకే ఉన్నది ఆ ఊర్లే, వేరే విలేజ్కి వెళ్ళాలి 4వ తరగతికి.
ఆహా.
ఇక మేడం ఇక అప్పట్లో చదువులు లేవు మేడం. ఇక
మరి మీకు ఎంతమంది పిల్లలు?
నాకు ఒక కొడుకు ఒక బిడ్డ మేడం. కొడుకు పెండ్లైంది, బిడ్డకు పెండ్లైంది. బిడ్డకు ఒక బిడ్డ ఒక కొడుకు, కొడుకు ఒక బిడ్డ, ఇద్దరు కొడుకులు.
ఓ మంచిగానే ఉంది.
మేడం ఇద్దరు కానిపోయింది. ఇక ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడ్డారు. ఇక అంకులు లేడు మేడం. చాలా రోజులు 10-15 సంవత్సరాలు అయితే బిడ్డకు పెళ్లి చేసినాం. మనవరాలు పుట్టినాకనే ఇక కొంచెం ఇక బాబు ఒక్కడే పని చేసుడు.
ఇంట్లో ఎంతైనా బాధ నెట్టుకొచ్చిండు.
బాబు వాళ్ళ బాబు ఉండగా కూడా నా కొడుకే మొత్తం. బాబు కూడా ఎక్కువ చదువుకోలేదు, ఇల్లు లేదు, కిరాయికి బతికినాం.
ఓకే.
కొడుకు బుద్ధివంతుడాయే మాకు ఇంత అన్నం పెట్టిండు, చెల్లెకు లగ్గం చేసిండు, తన లగ్గం చేసుకున్నాడు, తన డబ్బు పెట్టే ఇంక అన్ని ఎలా తీసిండు మేడం.
బా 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 ఎంత నిజంగా ఎంత గొప్ప ఫ్యామిలీ.
చాలా బాగా
మీ కొడుకు చేసిండు ఇప్పుడు?
బంగారు పని చేస్తాడు మేడం.
ఓహో
అయ్యా ఇప్పుడు ఇక పెళ్ళయింది, పిల్లలు అయ్యారు, ఇప్పుడు మనవరాలు కూడా 10th చదువుతుంది.
ఓహో.
ఇక వాళ్లకు ఇక బిజీ బిజీ ఉన్నారు మేడం. ఇక కొంచెం ఇక ప్రేమలు <laughs> వాళ్ళని చూసుకుంటే ఎక్కువ అవుతుంది.
అంతే ఉంటది.
లేకుండా తోలుకొస్తుండే.
అంతే.
ఇక మా అన్ననేమో ఏ పా వాళ్ళు రాకుండా రాక మనం తీసుకుపోతావా అన్నాడు.
నిజం.
అన్న ఖచ్చితంగా చెప్తాడు పోదబ్బా అని. అందరు కరీంనగర్లో ఉంటాడు అన్న, కరీంనగర్లో, నేను జగిత్యాల రామడుగు మండలానికి, కరీంనగర్ జిల్లానే కానీ రామడుగు మండలం.
మీ అన్న మీకు దగ్గరలోనే ఉంటాడా? కరీంనగర్ లో ఉంటాడా?
చెల్లె వాళ్ళు లక్ష్మీపురం కాడ ఉంటారు. ఇక ఆమె వచ్చింది, నేను వస్తా బాయ్, అన్నయ్య వస్తుండు, నువ్వు పోతున్నావు, నేను హైదరాబాద్ చూడాలి వచ్చింది.
<laughs>
ఎట్లయినా ఒకళ్ళు ఉన్నారంటే తోడు మంచిగానే, ఆడోళ్ళకి ఆడోళ్ళు అని చెప్పి ఇక వచ్చినాం మేడం.
అవును. మస్తు కష్టపడి ఎంతో ఇష్టంగా అక్కడి నుంచి మీ అన్న మీ చెల్లెని తీసుకొని ఎంత పాటల మీద ఎంత ప్రేమతోటి వచ్చి ఫస్ట్ ఫస్ట్ మీ అన్న మంచి పాట పాడారు.
బాగా ఇష్టంగా అవును వచ్చిన మేడం.
సూపర్ అమ్మా నిజంగా.
నాగవల్లి పోలది ఒక పాట పాడతాం మేడం.
నాగవల్లి మీదనా ఇప్పుడు అమ్మ అత్తగారింటి సాగనప్పుడు అత్తగారింటి పోయినాకనే కదా నాగవల్లి.
లేదు, పెండ్లిలా ఏంటంటే మేడం అప్పుడు ఒక సాంప్రదాయం అనేది ఉన్నది. పెండ్లిలా మధ్యలోనే లేచి పిల్లగాడు అలగబోగుడు.
ఆహా.
ఆ సాంప్రదాయం చాలా ఉన్నది, కానీ ఇప్పుడు లేవు కావచ్చు. కానీ పెండ్లి మధ్యలో పిల్లగాడు నాగవెల్లి పోల్లా అలగబోతాడు.
అవునా?
ప్రతి ఒక్క పెండ్లిలో ఉన్నది. అలగబోతే ఆ పిల్లగాడిని బతిలాడి తోలుకొచ్చుకుంటారు. మామ అయ్యో పిల్లగాడు అలగవేండు, ఏం పెట్టాలి, నాకు గడియారం పెట్టాలి మామ, నాకు సైకిల్ కొనియాలి అప్పట్లో రోజులలో, నాకు రేడియో కొనియాలి,
ఆ అవును. ఆ ఆ
ఏదో ఒకటి వాళ్ళు అత్తగారిని అడుక్కున్నాడు అలిగి.
మరి మీకేం కొనిచ్చింది మీ నాన్న?
నాకు మా నాన్న మా సారు ఏం నాకు అవసరం లేదన్నాడు.
అమ్మా మీరే బంగారం లాంటి వాళ్ళు దొరికిరనేమో.
ఒకళ్ళు పెడుతుంటదా ఆయనకు, మా సార్కు పెట్టుడు అన్నది లేదు ఇష్టం. ఆమె గరీబ్ అయినా సుతం మేడం, మా సార్కు ఒకరిది తినాలి అన్నాడు.
బా.
ఏ ఊరికే వాళ్ళ సుతం అన్నాడు. ఇంట్లో మందమే ఉందాం, ఇంట్లో మందమే ఉందాం, ఏదంటే అది.
మా పెళ్ళి అంటే లగ్గం అయిపోయినాక తెల్లారి అలగా పోతారు.
తెల్లారి కాదు, 4-5 రోజులు చేస్తారు వెనకడ. ఇది రాముని పెండ్లి, శ్రీరాముని పెండ్లిలా ఈ పాట నేను కైగట్టి పాడిన పాట పాడుతున్నా.
అవును. సో నాగవల్లి మీద పాడుతుంటారు ఇప్పుడు పాట.
నాగవల్లి పోలులా శ్రీరామచంద్రుడు అలగబోతాడు పెండ్లిలా, సీతమ్మ శ్రీరాముని పెండ్లి.
ఓకే.
ఇంకా వేరే ఎవరి వాళ్ళదే కదా, రాముడే కదా.
అవును అంతే, పెళ్లి పాటలు అంటేనే రాముడు సీత మీదనే ఎక్కువ పాడతారు మొత్తానికి. సరే పాడండి.